కాకినాడ వరపు రోడ్లో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంప్ నేను లీజు నడపడం జరుగుతుంది లీజు తీసుకుని నడపడం జరుగుతుంది అక్కడ ఈరోజు నేను ఊర్లో లేను ఊళ్ళో లేని టైంలో మా సూపర్వైజర్ ఊపి నా పక్కనే ఉన్నాడు కదా చిన్నని ఎవరో పదిహేను మంది ఇరవై మంది వచ్చి ఇరవై వచ్చి కొట్టడం జరిగింది కొట్టి బంక్లో క్యాష్ అది లాక్కోటం జరిగింది జరిగితే నాకు ఫోన్ చేశారు నేను ఊర్లో లేను కదా మటం శ్రీ గారి కంప్లైంట్ ఇవ్వమని చెప్పాను మొట్టం శ్రీ గారి కంప్లైంట్ పట్టి నేను ఏం చేయలేను ఈ ప్రభుత్వంలో మీరు నేనేం చేయలేని పరిస్థితి అలా అన్న తర్వాత మళ్ళీ కొంతసేపు తర్వాత తిన్న మళ్ళీ అక్కడ సెల్ అది లాక్కుని డబ్బులు లాగేసుకుంటే ఏఎస్ఐ గారు వచ్చి డబ్బులు తీసుకుని తీసేసుకోమంటే తాళం తీసుకుంటే అందులో తాళం తీసుకుని దాంట్లో కుమారుగా అన్ని పది లక్షల రూపాయలు క్యాష్ ఉండొచ్చు ఆ క్యాష్ వాళ్ళు లాకర్లో క్యాష్ తీసేసుకుని ఏఎస్ఐ గారు ఫోటో తీసుకుని నేనేం చేయాలని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది మేము మొన్నకి డైల్ చేయడం జరిగింది వాళ్ళు ఎవరో పట్టించుకోలేదు ఎస్పీ గారిని కలుద్దనొచ్చు ఎస్పీ గారు పట్టించుకోలేదు ఆయన లేదు అని చెప్పి రామ్ గారు చెప్పడం జరిగింది రామ్ పోలీసు సార్ దీని వెనకాల ఎవరో కాకినాడ టూటి సుబ్బనా గారికి ఆయన పెద్ద రౌడీ గోండా ఆయన వెనకాల రెడ్డి గారు ఉన్నారట వాళ్ళు ఏం చేసినా చెల్తుంది అనుకుంటున్నారో ఈ ప్రభుత్వం మారే రోజులు వచ్చినాయి ఇంకో మూడు నెలల్లో ఈ రెడ్డి గారిని ప్రజలందరూ కూడా ఈ రౌడీజాని గోండా జాని భరించలేక అది ఆయన ఊడించడం జరుగుతుంది చంద్రశేఖర రెడ్డి గారు పాపుల్ని వ్యాపారాలు చేసుకునివ్వండి పాపులు బతకనివ్వండి పాపులు చేశారు మేము జనసేన పార్టీలో జాయిన్ అయ్యాం పవన్ కళ్యాణ్ గారి దగ్గర అందుకోసం మా మీద టార్గెట్ చేశారు ఆయన చంద్రశేఖర రెడ్డి గారు దాంట్లో ఉంది నేనేం చేయాలని చెప్పారు ఆయన డైరెక్ట్ గా పోలీసు చెప్పారు ఇది మా గుమ్మస్తా మీరు మా గుమ్మస్తానని అడగండి మీ పేరు సార్ నా పేరు పెండు రామకృష్ణ డబ్బే పోవద్ది లేదా మనిషిని చంపించగలుగుతారు నా ఎనకాలంలో డబ్బే పోవద్ది లేదా మనిషిని చంపించగలుగుతారు నా వెనకంలో నా కులం నా పాపు కులం రేపు నిన్ను ఓడించి ఈ సంగతి ఏదో చంద్రశేఖర రెడ్డి గారు మీరు ఇలాంటి నిర్ణయాలు మంచిది కాదు పది మంది వ్యాపారం చేసుకోవాలి పది మంది బతకనివ్వండి అంతేగాని అందరినీ ఇలా బాధలు పెట్టకండి ఇది మీకు మంచిది కాదు బంక్ పరిస్థితి ఏంటి సార్ బంకు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుని ఎవరో తెలియదు రోడ్డు హ్యాండ్ ఓవర్ చేసుకుని డబ్బులు అయ్యి దొప్పేసి అలా ఆయిల్ అది కూడా పేపర్లో కొట్టుకుని పోతున్నారండి ఏం కారణం ఏం చేయగలుగుతాం సార్ పోలీసులు వస్తారు రౌడీలు గొండాలో పోలీసు సపోర్ట్ చేస్తుంది మాలే సామాన్యులు ఎలా బతుకుతాం ఏం చేయగలుగుతాం ఇప్పుడు రోడ్డు మీద వెళ్తూ ఉంటాం పొడి చేస్తే కూడా ఎస్పీ గారు మాకు రక్షణ కల్పించండి అంటే సీఏ గారు నేనేం చేయలేను మీరు లేదంటే హాస్పిటల్లో ఉన్నా ఏం చేస్తాం భగవద్ బతికి ఉంటారు లేకపోతే బంక్ లో ఎవరికే పార్ట్నర్షిప్ లేదు నేను లీజ్ వాళ్ళని నాదే ఓన్ బంక్ మీద ఎవరైనా వస్తే తచ్చిన పోలీసులు కానీ అందరు చర్యలు తీసుకున్నారు మీరు కూడా దాన్ని ఎదుర గైడింగ్ ఎదుర్కొంటారు ఎదుర్కొంటా అండి నాకు డబ్బై పోతుంది కదా ఎందుకు అక్కడ మీరు అంత గొడవ జరిగినప్పుడు కూడా పోలీసులు వచ్చి కూడా మీరు కదా చేయరండి ఇక్కడ ఎమ్మెల్యే చంద్రశేఖర రెడ్డి గారు ఉండగా పోలీసు వారు జిల్లాలో ఎవరో చేయరండి జిల్లాలో చంద్రశేఖర రెడ్డి గారు ఏ పోలీసు చేయరు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ కండి చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్